పాములపాడులో ఘనంగా సత్యసాయిబాబా శతజయంతి వేడుకలు. అఖిల భారత ప్రాచీనత తెలుగు జానపద కళాకారుల సంఘం ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించడం జరిగింది. సత్యసాయిబాబా తన జీవితాన్ని మానవ సేవకు అంకితం చేశారని, సేవే భగవంతుని సేవ అనే సూత్రంపై అనేక సంక్షేమ కార్యక్రమాలు స్థాపించారని BJP మండల అధ్యక్షులు రాయపాటి మురళీమోహన్ అన్నారు. మానవాళికి సేవ చేయడమే భగవంతుని సేవ అనే నమ్మకాన్ని సత్యసాయిబాబా ప్రచారం చేసినారని భజన సంఘం మండల అధ్యక్షులు భోగినం నాగలింగమయ్య గారు అన్నారు.
సాయిరాం. భగవాన్ శ్రీ సత్యసాయిబాబా గారి శత జయంతి ఉత్సవాలకు ఇక్కడికి చేసిన పాములపాడు మండలం, నంద్యాల జిల్లా వాసులందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. ముఖ్యంగా సత్యసాయిబాబా గారు చెప్పిన ప్రేమే మార్గం, సత్యమే జీవం అనే మార్గాన్ని అనుసరించి మానవ జాతికి ఒక మంచి సన్మార్గం నడిపించడానికి సత్యసాయిబాబా గారు కొన్ని మంచి ఉత్తమమైన మార్గాలను చెప్పారు. ఆ మార్గంలో మనమందరం నడుచుకుంటే మానవ జీవితం సుఖవంతం, శుభప్రదం అవుతుందని ఆశిస్తున్నాం.
ఈరోజు పుట్టపర్తి సాయిబాబా 100వ సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా దేశవ్యాప్తంగా ఆయన జయంతి ఉత్సవాలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భ భాగంగా నంద్యాల జిల్లా పాములపాడు మండలంలో శ్రీ శివాలయ ఆలయంలో ఈరోజు సాయిబాబా చేసినటువంటి సేవా కార్యక్రమాలను, అలాగే దేశానికి రాష్ట్రానికి సంబంధించినటువంటి ఆర్థిక, వైద్య, విద్య అన్ని విధాల సహకరించినటువంటి వ్యక్తి అని చెప్పేసి కూడా తెలియజేశారు. ఈ సందర్భంగా మండల కేంద్రంలో కూడా మేము కూడా ఇక్కడ ఆయనను స్మరించుకుంటూ ఇక్కడ కార్యక్రమాలు నిర్వహించాం. రాబోయే తరంలో మేము కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ అందరికీ అందుబాటులో ఉంటూ హిందూ భావజాలంతో ముందుకెళ్తూ మనమంతా హిందువులం, మనమంతా ఏకమత్యం కావాలి, మన ధర్మాన్ని మన ఆచారాలను మనం పాటించాలి అంటూ ముందుకు సాగుతూ హిందువులంతా ఒకే తాటి మీదికి తేవడానికి రాబోయే కాలంలో అనేక సేవా కార్యక్రమాలు హిందూ భావజాలంతో ముందుకు వెళ్తున్నాం.
ఇక మీదట హిందువులంతా ఏకదాటిగా తీసుకురావడానికి అంతా మనమంతా హిందువులంతా ఏకం కావాలి. ప్రతి ఇంటిలో ఉన్నటువంటి హిందువులంతా ఇంటి బయటికి రావాలి. హిందువులు కలిసాలా మనకు సంబంధించినటువంటి ఆర్థిక, వైద్య, విద్యా శాఖలో ఉన్నటువంటి అన్ని కార్యక్రమాల గురించి మనం మాట్లాడుకోవాలి. మన ధర్మాలను మనం తెలియజేసుకోవాలి. పురాతన కాలం నుంచి వస్తున్నటువంటి అనేక ధర్మాలను, ఆచారాలను మనము అవలంబించుకుంటూ మన ధర్మాలు ఏంటి, ఉదయం లేస్తేనే మనం స్నానాలు చేస్తూ ఉదయించే సూర్యుని మనం ఎప్పుడైతే దర్శించుకుంటామంటే మన సకల పాపాలన్నీ కూడా వెళ్ళిపోతాయనే ధర్మాలు మనకు తెలియజేస్తున్నాయి. మనకు ఈ డిసెంబర్ 28న హిందూ సమ్మేళన కార్యక్రమం కూడా పాల్గొనడంలో ఘనంగా నిర్వహిస్తున్నాం. కాబట్టి హిందువులారా, ప్రతి ఒక్కరు కూడా మండలంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందువు ముందుకు రావాలి. మన అంతా హిందూ సమ్మేళనంలో పాల్గొనాలి. అలాగే ఈ కార్యక్రమం ముఖ్యంగా నిర్వహించినటువంటి భజన మండలి సంఘం నాగలింగమయ్య గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ నా పేరు మురళీమోహన్, హిందువు.